భార్య పిల్లలతో కలిసి ఎంజాయ్ చేయాలని ఉంది అంటూ నాగచైతన్య ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ని అయితే షేర్ చేయడం జరిగింది. అయితే నాగచైతన్య శోభిత ధూళిపాలని గత ఏడాది పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. అయితే ఆ తర్వాత తడెల్తో హిట్ కొట్టడమే కాదు, ప్రస్తుతం కార్తీక్ దండు దర్శకత్వంలో NC24 చిత్రం షూటింగ్లో బిజీగా ఉన్నారు చైతన్య. అయితే పెళ్లి తర్వాత శోభితతో టైం స్పెండ్ చేయడానికి కుదరడం లేదు అన్నారు చైతు. ఇక ఆమె తన షూటింగ్స్తో ముంబైలో ఉంది. చైతు హైదరాబాద్లో ఉంటున్నాడు. అందుకే ఇద్దరు కలిసినప్పుడు లంచ్ చేయడం, మూవీస్కి వెళ్లడం వంటివి ప్లాన్ చేసుకుంటారంట. ఇక చైతు ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. తన భార్య శోభితను బుజ్జితల్లి అని ప్రేమగా పిలుచుకునే ఒక నాగచైతన్య తమ మధ్య గ్యాప్ రాకూడదని కొన్ని రూల్స్ ఫాలో అవుతామని చెప్తూ వచ్చారు. రీసెంట్గా శోభితకి రేస్ ట్రాక్పై డ్రైవింగ్ నేర్పించానని చెప్పిన నాగచైతన్య తనకు రేసింగ్ ఓ థెరపీలా పనిచేస్తుంది, తనకంటూ పెద్ద లక్ష్యాలు కోరికలు లేవని చెబుతూ నాగచైతన్య 50 ఏళ్లు వచ్చేసరికి భార్య పిల్లలతో కలిసి సంతోషంగా గడపాలని ఉంది అని, ఒకరినో ఇద్దరినో పిల్లలను ప్లాన్ చేసుకుంటామని, కొడుకు పుడితే రేసింగ్ నేర్పిస్తాను, కూతురు పుడితే తన ఇష్టాలకు విలువ ఇస్తాను అని చెప్పుకుంటూ వచ్చారు.